ఆయన ఏంటి పొడవేనేంటి? నేనేమనుకున్నానంటే దేని మీద నిల్చున్నాడేమో అని అనుకున్నాను, అందుకే డౌట్ వచ్చి కాల్ చేస్తానండి. మీకు ఎంత వస్తుందమ్మా రోజుకి?
నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. Kadiyapu lanka తూర్పుగోదావరి జిల్లా కడియం మండలానికి చెందిన ఈ గ్రామం జాతీయ రహదారి పదహారు పక్కగా ఉంది. Kadiyapu lanka గ్రామం సుమారు ఎనిమిది వందల నర్సరీలతో భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచింది. ఈ మార్కెట్లో హోల్సేల్ దుకాణాలు సుమారు ఎనభై వరకు ఉన్నాయి. ఇక్కడ నర్సరీల వలన ఎక్కువగా సినిమా చిత్రీకరణలు జరుగుతుంటాయి.
కడియం ఎలా ఏర్పడింది, ఇలాంటి చరిత్ర అంతా ఈ సూర్య నర్సరీ ఓనర్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే, దుర్గాప్రసాద్.
కడియం నర్సరీ ఎన్ని ఎకరాలు లేకపోతే ఎన్ని కిలోమీటర్ల పరిధిలో ఉంది?
అరౌండ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ సరౌండింగ్లో మొత్తం అన్ని కూడా నర్సరీలేనండి. బొమ్మూరు నుంచి స్టార్ట్ అయ్యి ఇటు జొన్నాడ, ఇటు కాకినాడ, ఇటు ఇంకా చాలా విజయవాడ అవతల కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ సరౌండింగ్స్ జరిగితే మాత్రం మన కడియం మండలం ఒకటి, ఆలమూరు మండలం ఒకటి, ఈ రెండు మండలాల్లో అయితే ఎక్కువ ఉన్నాయి.
కాదు, ఈ గార్డెన్ మనకి ఈ రోడ్డు పరిధిలో ఎన్ని కిలోమీటర్లు?
ఓ సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ వరకు కూడా అన్ని నర్సరీలే.
కడియం నర్సరీ అంటే ఎందుకు రావాలి కస్టమర్స్ చెప్పండి?
అన్ని రకాల ప్లాంట్స్ అవైలబుల్గా ఉంటాయండి. పూలు ఉంటాయి, పండ్లు ఉంటాయి. మనం ఈ మధ్యన బౌన్సే రకాలు కూడా చైనా నుంచి, థాయిలాండ్ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకున్నారు. ఆ రకాలు కూడా ఇక్కడ దొరుకుతున్న వల్ల మొత్తం అందరూ ఇక్కడి నుంచే తీసుకుంటున్నారు.
ఈ నర్సరీల నుంచి అధిక భాగం విక్రయాలు ఆన్లైన్లోనే సాగుతాయి. రెండు వందల నర్సరీలు ఆన్లైన్లో లావాదేవీలు నిర్వహిస్తుండగా అరవై సంస్థలకు ప్రత్యేక వెబ్సైట్లు కూడా ఉన్నాయి. సామాజిక సేవలో భాగంగా పాఠశాలలు, స్వచ్ఛంద సంస్థలకు మొక్కలు ఉచితంగా కూడా అందిస్తుంటారు.
ఎక్కువగా కస్టమర్స్ ఏ మొక్కలు కొనడానికి ఇష్టపడతారు ఇక్కడ?
పళ్ళ మొక్కలు, ఫ్రూట్స్ ఎక్కువ.
తీసుకుంటారు,
ఎక్కువ ఫ్లవర్స్ అయితేనే ఎక్కువ లేడీస్ ఇష్టపడతారు, లేడీస్ని బట్టి జెంట్స్ ఆ టైప్లో ఎక్కువ.
ఇష్టపడతారు.
ఇది మన హైవే రోడ్ అంతా కూడా ఎక్కువ ఫ్లవరింగే ఉంటుందండి.
ఫ్లవరింగ్. ఈ తోటలు పెంచే వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుంటారా? ఈ కొబ్బరి తోటలు, మామిడి తోటలు ఇక్కడ నుంచి
అవన్నీ ఇక్కడి నుంచేనండి, ఇక్కడి నుంచే మొత్తం కడియం మండలం నుంచే తీసుకెళ్తారు.
మనకి ఇక్కడికి ఏ ఏ ప్రాంతాల నుంచి కస్టమర్స్ వస్తారు మీకు తెలిసి?
ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తారండి, పర్చేజ్ చేసుకోవడానికి వస్తారండి అన్ని రాష్ట్రాల నుంచి.
అన్ని రాష్ట్రాల నుంచి.
విశాఖ నుంచి అన్నవరం, రాజమహేంద్రవరం మీదుగా వెళ్తే ఐదో నంబరు జాతీయ రహదారిలో మోరంపూడికి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది కడియం. రాజమహేంద్రవరం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ప్రతి ముప్పై నిమిషాలకు అనపర్తి మీదుగా కాకినాడ వెళ్లే పాసింజర్ సర్వీసులు ఉంటాయి. రామచంద్రపురం వెళ్లే బస్సులు కూడా సందర్శకులను కడియం చేరుస్తాయి. నేరుగా వెళ్లాలనుకుంటే మోరంపూడి దాటాక వేమగిరి వద్ద కడియం వెళ్లే దారిలో నర్సరీలు స్వాగతం పలుకుతాయి. రాజమహేంద్రవరానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న కడియపులంక నర్సరీలకు కుటుంబ సహితంగా వెళ్లేందుకు పర్యాటకులు ఆసక్తి చూపిస్తారు. ఇక్కడ నేలలో విరబూస్తున్న పూల వెనక చాలా చరిత్ర ఉంది. నిజానికి మొక్కలకు అంటుకట్టే విధానం, పూల మొక్కల పెంపకం, పూలను అమ్మడం తమిళనాడులోని కృష్ణగిరి ప్రాంతంలో ఉండేది. ఆ విధానంపై మక్కువతో కడియపులంకలో కూడా నర్సరీలు ప్రారంభించారు. తొలుత వంద ఎకరాలుండే ఈ నర్సరీల విస్తీర్ణం ఇప్పుడు వేమగిరి, వీరవరం, మడికి, దామిరెడ్డిపల్లి, ఏడిద, మురమండ, మాధవరాయుడుపాలెం, కడియం, సావరం వంటి పది గ్రామాల్లో ఆరు వేల ఎకరాలకు పైబడి సుమారు ఎనిమిది వందల నర్సరీలు అంటే పూలవనాలు విస్తరించాయి.
మన కడియం నర్సరీ ప్రారంభమై ఎన్నాళ్ళయింది?
సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ అయిపోద్దండి. అంటే అప్పటికి ఎవరికి తెలీదు, ఈ మధ్యన బాగా ఎక్కువ పాపులారిటీ అయింది.
మీకు తెలిసి దేశంలో కడియం లాంటి మరో ప్రాంతం ఎక్కడ ఉంటుంది?
లేదండి, ఇండియాలో మందే ఫస్ట్. ఆ తర్వాత ఇంక వేరే వేరే రాష్ట్రాలు ఇంకా ఉన్నాయి, కలకత్తా ఉంది. మనకి ఎండాకాలం వచ్చి తక్కువ ఉంటుంది.
ఓకే, ఇక్కడికి ఎక్కువ ఎక్స్పోర్టా ఇంపోర్టా?
ఇంపోర్ట్ చేసుకోవాల్సింది కొన్ని ఇంపోర్ట్ చేసుకుంటామండి, ఎక్కువ ఎక్స్పోర్టే.
ఎక్స్పోర్ట్ ఏమేమి జరుగుతుంది, ఇంపోర్ట్ ఏమేమి జరుగుతుంది?
షో రకాలు ఉన్నాయి, ఫాక్స్టైల్ పామ్స్ అని, మిర్చి మీరి గోల్డ్ అని, గ్రీన్ అని, ఇవన్నీ కూడా ఎక్కువ పార్కులు వేసుకున్న రకాలన్నీ కూడా ఎక్స్పోర్టే.
ఇంపోర్టు
ఇంపోర్ట్ మనం రోజెస్ ఇవి తెచ్చుకుంటామండి ఎక్కువ.
ఎక్కువగా రోజెస్ వస్తాయి.
రోజెస్ ఎక్కువ వస్తాయి బెంగళూరు నుంచి, మహారాష్ట్ర నుంచి.
ఇక్కడ పనిచేసేవారు తెలుగుతో పాటు ఇంగ్లీషు, హిందీ, తమిళం కూడా మాట్లాడతారు. ఇతర రాష్ట్రాల వారితో ఈ విధంగా మాట్లాడేవారికి రోజుకు ఆరు వందల రూపాయల వరకు వేతనం కూడా లభిస్తుంది. ఇలా ప్రత్యక్షంగా ఉపాధి పొందేవారితో పాటు రిక్షా, ఆటో, వ్యాను, లారీ కార్మికులు సైతం మొక్కలను గమ్యస్థానాలకు చేర్చుతూ ఉపాధి పొందుతున్నారు.
కడియం వర్కర్స్ అయినా మీరందరూ? ఈవేళ పని లేదేంటి?
లేదండి, వర్షం
వాన కురిసి తగ్గిపోద్ది, పని తగ్గిపోద్దా? ఓకే. ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తారు పనికి మనకి?
నా జిల్లా నుంచి వస్తున్నారండి.
ఏ ఏ జిల్లాల నుంచి?
ఈస్ట్ వెస్ట్ మన పశ్చిమ గోదావరి జిల్లా, ఇంకా కోనసీమ జిల్లా, పది మండలాలు ఉంటాయండి.
మీరు ఒక రోజుకి కష్టపడుతుంటారు కదా, నెలవారీ లెక్క తీసుకుంటారా, కాంట్రాక్ట్ తీసుకుంటారా? లేక
కాదండి, టన్నులు లెక్క అండి.
టన్నేజీ లెక్క అండి.
ఏ రోజు ఏ రోజు రోజు అండి.
పది టన్నులు వేసామనుకోండి, అలాగ నాలుగు వందలు, ఐదు వందలు అలాగ ఉంటుందండి.
నాలుగు వందలు టన్నుకి నాలుగు వందలు, పది టన్నులు నాలుగు వేలు. పది టన్నులకి ఒక ఆరు వెళ్తారండి. మనిషికి ఏడు వందలు ఎనిమిది వందలు వస్తుంది.
వస్తుంది రోజుకు ఏడు వందలు ఎనిమిది వందలు
ఆ రోజు కదండి, వారంగా నాలుగు రోజులు ఐదు ఉంటుందండి. ఏం లేదండి, ఖాళీ
ఖాళీ.
డైలీ ఉండదు పని.
డైలీ ఉండదండి.
నిన్న నిన్న పని ఇవాళ జనం అందరూ ఖాళీయే.
ఇవ్వలేదు,
అవును.
అలాగా అలాగా.
వరుస కూడా వస్తూ ఉండదండి.
ఆయన ఏంటి పొడవేనేంటి దేని మీద నిల్చున్నారేమో?
మన దుబాయ్లో తక్కువ వచ్చాడు. దుబాయ్ దుబాయ్
నేనేమనుకున్నా అంటే దేని మీద నిల్చున్నాడేమో అని అనుకున్నాను నేను, అందుకే డౌట్ వచ్చి కాల్ చేస్తానండి నేను.
ప్రముఖ పారిశ్రామిక దిగ్గజం రతన్ టాటాకు కడియపులంక నర్సరీతో విడదీయరాని అనుబంధం ఉంది. ఇక్కడ మొక్కలను ఆయన తన గ్రూపునకు చెందిన కార్యాలయాల్లో నాటించడంతో పాటు తన నివాసంలోనూ విరివిగా ఏర్పాటు చేసుకున్నారు. బేరింగ్టోనియా మొక్కంటే రతన్ టాటాకు బాగా ఇష్టమని కడియం నర్సరీల రైతులు చెబుతున్నారు. మొక్కల ఎగుమతికి శ్రీకాకుళం, అనకాపల్లి ప్రాంతాల నుంచి సుమారు పదివేల కుటుంబాలు ఇక్కడ పనిచేసుకోవడానికి వచ్చి స్థిరపడ్డాయి. మొత్తంగా ఎనిమిది వందల నర్సరీల్లో ఇరవై వేల మంది వరకు ఇక్కడ ఉపాధి పొందుతున్నారు.
మాది ఒడిశాను.
ఒరిస్సా ఎక్కడమ్మా?
అదండి గజపతి జిల్లా పర్లాకిమిడి.
పర్లాకిమిడి దగ్గర ఏ ఊరా?
ఆ! ఏడోమలి.
మరి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఉండిపోతున్నారా? మరి ఇక్కడ ఇల్లు తీసుకుని ఉండిపోతున్నారా?
ఆ! ఉండిపోతున్నాం. ఆ!
ఎవరెవరు వచ్చారు మీ ఇంటి నుంచి?
మా ఆయన, నేను, మా అబ్బాయి.
ఇక్కడే పనిచేస్తారా?
హ్మ్. ఇక్కడ పనిచేసి ఇక్కడ ఆ!
ముగ్గురు ఇదే నర్సరీలో,
అహా! కాదు వేరే.
వేరే వేరే నర్సరీ.
అహా! మో ఇది కావిడి మోతకెళ్తారు లారీ లోడింగ్.
ఓకే. మీకు ఎంత వస్తుందమ్మా రోజుకి
మా కాంట్రాక్టే.
కాంట్రాక్టా?
హ్మ్.
ఎలా అది?
ఇది వందకి నలభై ఒక కట్టేస్తున్నావు కదా! అయిపోతే ఎళ్ళిపోతాం.
వెళ్ళిపోతారు.
హ్మ్.
రోజు ఎంత ఎంత టైం నుంచి ఎంత టైం వర్క్ చేస్తారమ్మా?
కూలి పనైతే పొద్దున్న తొమ్మిదింటికొచ్చి హ్మ్. సాయంత్రం ఆరు దాకా.
మామూలు కాంట్రాక్ట్ అయితే?
అంతే. కాంట్రాక్ట్ అంటే రోజుకి ఆరు వందలు, ఏడు వందలు వస్తదనుకో. కూలి పనంటే నాలుగొస్తది. నాలుగు వందలు అంతే.
కాంట్రాక్ట్ అయితే కొంచెం కష్టం ఎక్కువ ఉంటుంది,
ఒడిశా నుంచి ఎన్ని ఫ్యామిలీస్ ఉంటారు?
హ్మ్.
అంటే స్పీడ్ చేయాల్సి ఉంటుంది.
ఆ!
ఒడిశా నుంచి ఎన్ని ఫ్యామిలీస్?
బాబు కూడా ఇదే పనిలో ఉన్నాడా?
చిన్న అబ్బాయి.
చిన్న అబ్బాయా?
చదువుకుంటున్నాడా?
చదువుకుంటున్నాడా?
ఆ!
ఏం చదువుతున్నాడు?
ఎయిత్.
ఏం చదువుతున్నాడు? మన ఇప్పుడు మన పర్లాకిమిడి ప్రాంతాల నుంచి ఎంతమంది వస్తుంటారు మనం మనలాగా పని చేసుకునే వాళ్ళు?
చాలా మంది ఉన్నారు సార్.
ఇక్కడ నర్సరీల్లో
ఆ! ఉన్నారు.
ఏమ్మా మన వైపు పని దొరకదా?
మామూలుగా చే వరిసేను ఉడుపు కోతలు అంటే మన మనం ఏం పనులు ఉండవు కదా పెద్దగా. అందుకోసమే వచ్చి అక్కడ ఉంటున్నాం.
ఈ సంస్థ వ్యవస్థాపకుడు చైర్మన్ పల్లా వెంకన్న ఓ వికలాంగుడు.
అయినప్పటికీ నర్సరీల వ్యవస్థను అంచెలంచెలుగా అభివృద్ధి చేసి కడియం నర్సరీలకు అంతర్జాతీయ గుర్తింపును తీసుకొచ్చారు. సందర్శించే వారిని నవ్వుతూ ఆహ్వానించడం ఇక్కడ నర్సరీల మరో ప్రత్యేకత. విరబూసిన పూలవనాల్లో తారల నవ్వులు, ప్రేమలు సెల్యులాయిడ్పై కనిపించేవి దాదాపుగా పల్లవెంకన్న నర్సరీవే. ఇప్పటి వరకు నూట నలభై చిత్రాలకు పైగా షూటింగులు ఈ నర్సరీల్లో జరిగాయి. వాటిలో తెలుగు, తమిళ, హిందీ, ఒరియా తదితర భాషా చిత్రాలున్నాయి. ఉచితంగానే షూటింగులకు అనుమతించడం ఈ నర్సరీల ప్రత్యేకత.
ఇప్పుడు శ్రీకాకుళం, వైజ విజయనగరం అటువైపు నుంచి కూడా వస్తుంటారు కదా?
ఆ! చాలా మంది వస్తున్నారు సార్.
ఆ, ఆ, ఒరిస్సా నుంచి, ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ వస్తారు ఇక్కడ.
ఉంటున్నారు. హ్మ్.
వీళ్ళంతా ఎక్కడ ఉంటున్నారు?
ఇక్కడ బుల్ బుల్లంకలో ఉంటున్నాం మేము.
ఉమ్, మీరందరూ ఎక్కడ ఎక్కడమ్మా?
కొంతమంది కడిపిలంకలో, బుల్లంకలోన.
ఆహా, ఉండిపోతున్నారు. ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా ఇక్కడికి మీరు?
మేమొచ్చి పది సంవత్సరాలు అవుతుంది సార్.
పది సంవత్సరాల నుంచి ఇక్కడే.
హ్మ్.
ఓకే. బాబు బాగా చదివిస్తారా మరి?
ఆ?
బాబు బాగా చదివిస్తారా?
ఆ!
ఏం చదివిస్తారు?
ఆ! పి అబ్బాయి ఏం చదివిస్తున్నంటే అది చదివిస్తాం, మరి ఏం చేస్తాం?
చదివిస్తారు. మీ కష్టమంతా అబ్బాయికే.
ఆ! అంతే. అబ్బాయి, అమ్మాయి. అమ్మాయి ఊళ్ళో ఉందిలే.
ఆ, అమ్మాయి ఏం చదువుతుంది?
అమ్మాయి ఫస్ట్ ఇయర్.
ఫస్ట్ ఇయర్ చదువుతుందా?
హ్మ్. హ్మ్.
చదవండి. ఊర్లో ఉందా ఆమె?
ఆ!
ఎవరున్నారు మరి అక్కడ?
ఆళ్ళ నానమ్మ.
ఆ, నానమ్మ దగ్గర ఉంటున్నారు.
హ్మ్.
ఓకే.
సాధారణంగా మొక్కల ధరలు రెండు రూపాయల నుంచి రెండు వేల వరకు కూడా ఉంటాయి. అలంకరణకు ఉపయోగించేందుకు వివిధ జంతువులు, పక్షుల ఆకృతులు తీర్చిదిద్దిన మొక్కలు పదివేల రూపాయల వరకు ఉంటాయి. ఇవిగాక కొన్ని అరుదైన విదేశీ మొక్కల ధర రెండు లక్షల రూపాయల వరకు ఉంటుంది. మీకు మరింత ఆనందాన్ని పంచే ఇలాంటి కథనాలు కావాలంటే మీకు పైసా ఖర్చు లేని సబ్స్క్రైబ్ వెంటనే మీరు చేస్తారని కోరుతున్నాను. ఇది ఒక్కటే నా నుంచి మీకు చేసే విజ్ఞప్తి, అంటే రిక్వెస్ట్.
ఎందుకమ్మా పేరు ఊరను
ఏం కాదు, మామూలే. మనం అక్కడ అంత దూరం నుంచి ఇక్కడ కష్టపడుతున్నాం కదా, అదే అందుకని.
పోనీ.
మీ పేరమ్మా?
నా పేరు సత్యవతి. సత్యవతి.
సత్యవతి. ఏ ఊరమ్మా మీది?
మా తూర్పేనే,
తూర్పు. ఏ ఊరు?
ఈ రామతీర్థం దగ్గర సత్యవాడ.
సతివాడ. అంటే విజయనగరమా?
విజయనగరం దాటే వెళ్తాం.
ఆ, విజయనగరం జిల్లాయే.
విజయనగరం జిల్లా.
ఆ, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు?
మేము ఎప్పుడు నిండా బాగా వెళ్తాం వస్తాం. మేము ఎక్కడ నికరంగానే.
ఆహా. ఎప్పు అంటే ఒక పది సంవత్సరాల నుంచి చేస్తున్నారా?
పది సంవత్సరాలు అవుతామ్మా, పది సంవత్సరాలు.
ఉమ్, బాగుందా ఇక్కడ?
ఏ బాగుంది. ఇలా మరి ఇలాగ వెళ్తుంటే కడుపు కాలేదు వెళ్తుంది.
కాదు, మరి మన ఊర్లో ఉపాధి లేదా?
ఓ పది ఉన్నది ఏదో ఉన్నది, కొడుకు చేయనివ్వడు, వాడు చేయడు, మమ్మల్ని చేయనివ్వడు, మమ్మల్ని అక్కడ ఉండనివ్వడు.
ఉమ్, ఉమ్.
అలాగే ఇబ్బంది పని చేసు
ఇక్కడ పని చేసుకుంటున్నారు. ఏం కొడుకేం చేయనోడు?
అదంతే.
ఉమ్. మీరు అక్కడ ఉపాధి హామీ పథకం ఉంటుంది కదా, ప్రతిరోజు ఉదయం మరి చేసుకుంటే అక్కడ డబ్బులు వస్తాయి కదా.
అవన్నీ మాకు తెలిసిన నాకు అలాంటివి తెలియవు.
ఎవరెవరు ఉన్నారమ్మా మీరు ఇక్కడ?
ముసలోడు నాన్న.
మీ ఇద్దరే ఉన్నారా? మీకు పిల్లలు ఎంతమంది మీకు?
ఎంతమంది అయితే ఏం చేస్తాం, ముగ్గురు ఆడపిల్లలు ఇద్దరు, మగ పిల్లడు ఒకడు.
ముగ్గురు. ఆ, మగ మగ పిల్లడు ఏం చేస్తున్నాడు?
ఉన్నా ఉన్నాడని చెప్పుకోవడమే, ఇంకెందుకునే అవన్నీ.
ఉమ్. ఏం పని చేస్తాడమ్మా బాబు?
ఏం పని చేస్తారు, తోపుకొని తిరుగుతారు. మరి ఇంకేం చెప్తాం.
ఉమ్. మరి మీరు ఇక్కడ ఎక్కడ ఉంటారు ఇక్కడ?
మా బొమ్మూరులోనే ఉన్నాం.
ఉమ్. ఇక్కడ మన రాజమండ్రిలో ఉంటున్నారా మీరు?
రాజమండ్రి కాదండి, పక్క ఊరే, పక్క ఊర్లో ఉన్నాం.
ఆ?
బో
ఆహా, రోజు ఇక్కడికి వస్తున్నారా? ఎంత ఇస్తున్నారమ్మా మీకు?
మూడు వందలు.
రోజుకు మూడు వందలు. ముసలోడు
ముసలోడు ఎటు వెళ్ళడం,
ఆ, ఇటు వెళ్ళడా? ఆహా, మరి ఇంటి దగ్గర ఉంటాడా? మరి ఎలాగా మరి పని చేయలేడా?
పని చేయనీడు.
ఆహా, ఏం పెద్ద పెద్దోడు అయిపోయాడా?
ఈ నర్సరీల ప్రారంభ దశలో పూల మొక్కలను కావిడిలో పెట్టుకుని రాజమండ్రి వరకు కాలినడకన వెళ్లి అమ్మేవారు. మిగతా ప్రాంతాలతో పోలిస్తే ఇక్కడ మొక్కలు ఆరోగ్యంగా, ఎదుగుదల బాగా ఉండడంతో మంచి పేరు వచ్చింది. పూల మొక్కల పెంపకం, అమ్మకంలో మామిడి, జామ వంటి రకాలు అమ్మేలా ఉన్నతమైన మార్పులు వచ్చాయి. నేడు సపోటా, జామ, మామిడి, నేరేడు, సీతాఫలం, స్టార్ ఫ్రూటు అంటే బిలంబి, మూడు అడుగులు ఎత్తులో ఉండే నారింజ వంటి మొక్కల ఉత్పత్తి ఎక్కువగా జరుగుతోంది. వందల వేల రకాల మొక్కల్ని ఉత్పత్తి చేసి ఎగుమతి చేస్తున్నారు. అందుకే ఇక్కడ అడుగు పెడితే కనువిందు చేసే పూలవనాలే కాకుండా నోరూరించే ఫలవృక్షాలు కూడా లభిస్తాయి.
మట్టి ఉంటుంది కదండి, ఏ మట్టి అయితే బాగుంటుంది?
అవునండి. మనం నాటుకోవడానికి అయితే ఎర్రమట్టి, నల్లమట్టి, ఇసుక, పేడ కానీ ఎండిపోయింది ఆ టైపు ఉండి అన్నీ కలిపి వేసుకుంటే మనకు కొద్దిగా బలంగా ఉంటుందండి.
ఉమ్, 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 ఉమ్. మనకి మట్టి ఎక్కడి నుంచి వస్తుంది ఇక్కడ? ఈ మట్టి
మన లోకల్లో లారీల్లో వస్తాయండి. అది ఊరు పంగిడి అని వేరే వేరే చోట నుంచి వస్తాయండి.
ఉమ్. గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న మట్టి దీనికి ఉపయోగపడుతుంది?
ఉపయోగపడుతుందండి. ఆ ఫస్ట్ స్టార్టింగ్ ఉండేది ఆ మట్టి అండి. తర్వాత తర్వాత నల్ల మట్టి దొరక్క మనం ఎర్రమట్టి తెచ్చుకుని మనం ప్రొడక్షన్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు నల్ల మట్టి కావాలి కదా దీనికి ఎక్కువ, కానీ నల్ల మట్టి దొరకపోవడానికి కారణం ఏంటి?
అవునండి. ఎండాకాలం కాలంలో తవ్వుతారు, ఆ మట్టి ఇలాగ వస్తూ ఉంటుంది. ఇప్పుడు అంత లేదు కదండి. పైగా ఇక్కడ మట్టి ఫస్ట్ నల్ల మట్టే ఉండేది.
ఉమ్, ఉమ్,
తర్వాత తర్వాత రాను రాను నల్లమట్టి తీయడం తగ్గించేశారు.
ఉమ్,
దానివల్ల ఎర్రమట్టి నల్లమట్టి ఉన్నట్లలో నల్లమట్టి కూడా మిక్స్ చేసుకుని చేస్తున్నామండి.
ఉమ్.
అది.
మొక్కలు పెంచుకునే కుండలు కూడా వివిధ ఆకృతుల్లో ఆకర్షణీయంగా ఉంటాయి. వీటి ధర నూట యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు, వెయ్యి రూపాయల వరకు కూడా ఉంటుంది. అల్లోనియా, థాయ్ రెడ్ తదితర ఇండోర్ మొక్కలను బహుమతిగా ఇవ్వడానికి సందర్శకులు ఎక్కువగా ఇవి కొనుగోలు చేస్తారు. వీటి ధర రెండు వందల నుంచి పన్నెండు వందల రూపాయల వరకు ఉంటుంది. సెల్ఫ్ ఇరిగేటెడ్ పాట్స్ మొక్కలు ఇంట్లో లేదా వరండాల్లో పెంచితే ఆ నీరు కింద పడడం సాధారణమే. అందుకు భిన్నంగా ఇండోనేషియా నుంచి రప్పించిన పాట్స్ ఇక్కడ లభిస్తాయి. వీటికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పైపులో నీరు పోస్తే కింది లేయర్లలోని మట్టికి నేరుగా చేరుతుంది. అంతేకాకుండా నీరు ఏ స్థాయిలో ఉందో కూడా ఇండికేటర్ ద్వారా తెలియజేస్తుంది. వీటిని గోడలకు సైతం హ్యాంగర్ ద్వారా అమర్చుకోవచ్చు. మూడు కుండీలతో కూడిన ఈ సెట్ ధర ఐదు వేల రూపాయల వరకు ఉంటుంది.
మేము మహారాష్ట్ర నుంచి, బెంగళూరు నుంచి ఇంపోర్ట్ చేసుకుంటామండి.
ఇంపోర్ట్
మహారాష్ట్ర నుంచి, బెంగళూరు నుంచి ఎక్కువ రోజెస్, వేరే కలకత్తా నుంచి పళ్ళ రకాలు ఇవన్నీ ఇంపోర్ట్ చేసుకుంటాం.
చేసుకో. ఓకే. మీరు కడియం ప్రాంతానికి ఎప్పటి నుంచి వచ్చారు మీరు?
మా చిన్నప్పటి నుంచి ఇదేనండి ప్రాపర్. చిన్నప్పటి నుంచి ఇదే ఇంపోర్ట్ చేస్తాం, ఎక్స్పోర్ట్ కూడా చేస్తామండి.
చిన్నప్పటి నుంచి ఇదే ఎక్స్పోర్ట్ చేస్తారు.
పంజాబ్, హర్యానా, ఢిల్లీ, రాజస్థాన్ ఇవన్నీ మేము ఎక్స్పోర్ట్ కూడా చేస్తాం.
ఓకే. ఇప్పుడు
ఇక్కడ మనకు మనకు ఉన్నట్టుగానే అక్కడ కూడా నర్సరీ వాళ్ళు ఉంటారు సేమ్, వాళ్ళకి మనం ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తాం.
ఇక్కడ నర్సరీల్లో మొక్కలను ఆరు తరగతులుగా వర్గీకరించారు. అవి ఆర్నమెంటల్ అంటే అలంకరణకు ఉపయోగించేవి, అవెన్యూ నీడనిచ్చేవి, ఇండోరు, అవుట్డోరు, పండ్ల మొక్కలు, రెడీమేడ్ ప్లాంట్స్గా విభజించారు. మొక్కలు పెంచి అవి చెట్లుగా మారడానికి సమయం పడుతుంది కాబట్టి చెట్లు కావాలనుకునే వారికి రెడీమేడ్ ప్లాంట్స్ ఉపయోగపడతాయి. ఇవిగాక ఔషధ మొక్కలు, జాతక మొక్కలకు ఇటీవల కాలంలో స్థానం కల్పిస్తున్నారు. ఇక్కడి పూల మార్కెట్ నుంచి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు పూల సరఫరా జరుగుతుంది.
ఎలాగా రెండు వందలు వేసుకో. చెప్పు. ఏంటే
ఫోటో తీస్తున్నారండి.
చెప్పు.
ఇవాళ వర్షం కురిసిందా మీకు?
మరి అందరే మరి కుర్రలేదా? చెప్పు.
అదే వర్షం వచ్చింది.
వర్షం ఏమండి? బార్లు కావాలా? బారు రెండు వందలండి. ఇంకో ఆరు ఐదో తారీఖు నుంచి నాలుగు ఐదు వందలు అమ్ముతుందండి. పాతి ముప్పై బార్లు ఇది నాలుగు అయినాయి.
ఎందుకు అలాగా?
వర్షాలు పోనీయండి తోటలు. గోదావరి ఒకటి ఎక్కేసింది. గోదావరి లేవండి రేపటి నుంచి ఎలాగా ఆరు ఐదో తారీఖు నుంచి నాలుగు ఐదు వందలు అమ్ముతుంది బారు.
ఇప్పుడు ఇది ఎంత?
అంటే రెండు వందలండి.
ఇది రెండు వందలు. ఇక్కడ నుంచి నాలుగు వందలు అంటున్నారు గ్యారంటీ.
గ్యారంటీ అండి. పువ్వులు వేయండి, లేవు కదా, లేకపోతే వంద సైకిళ్ళు కావాలనే తీసుకోండి.
నాకెవరు మాకెవరు లేరు.
కొత్త వాళ్ళు వెంటనే విలేజ్ వ్యాన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మీరు ప్రోత్సహిస్తేనే కదా ఇలాంటి మరిన్ని కథనాలను నేను చేయగలిగేది. Thank you. ఉంటా మరి, మీ suresh juttada.